హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? కుండ పెరుగు మేము ఆర్డర్ చేసామండి. ఇది పేరంచర్లలో ఉంది, రైతన్న డైరీ. ఈ కొండ మీదే ఫోన్ నెంబర్ కూడా ఉందండి. మనం ఆర్డర్ చేయగానే వాళ్ళు హోమ్ డెలివరీ చేస్తారు ఫ్రీగానే. కేజీ జున్ను 250 రూపాయలండి. 10 కుండలతో తీసుకొని వస్తారు. చిన్న చిన్నవి, చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి. స్పూన్లు కూడా వాళ్ళే ఇస్తారు. ఇది 1 కేజీ పెరుగు 120 రూపాయలు. ఇది గడ్డ పెరుగు బాగుందండి, చల్ల చల్లగా గడ్డలాగా పెరుగుంది. మనం పల్లెటూరుల్లో ఎలా స్వచ్ఛమైనది తింటామో అలాగే ఉంది ఈ పెరుగు. టేస్ట్ కూడా చాలా బాగుంది. మేము ఆర్డర్ చేసుకున్నామండి ఈరోజే. చూడండి, తృప్తిగా తింటున్నారు. గడ్డగా ఉంది జున్ను, పెరుగు కూడా చాలా బాగుంది. కుండలో తింటే మంచిది, చలవ చేస్తుంది మనకి. ఇది చాలా హెల్దీ, ఆరోగ్యకరమైంది. ఇప్పుడు ఇలాంటివి దొరకట్లేదు కదండి మనకి. ఇప్పుడు పేరంచర్ల డైరీ వాళ్ళు, రైతన్న డైరీ వాళ్ళు ఇది మనకి అందిస్తున్నారు. చాలా బాగుంది, హెల్దీ. మనకి ఫుడ్ దొరకట్లేదు, అన్నీ కెమికల్స్తో ఉన్నాయి. కానీ ఇది న్యాచురల్గా గడ్డ పెరుగు మనకు అందిస్తున్నారు. వాళ్ళు ఫామ్ పెట్టారు. ఆ ఫామ్ ద్వారా మనకి హోమ్ డెలివరీ ఫ్రీగా చేస్తారండి.